అందరికీ నమస్కారం. DIKSHA COURSES నందు ఉండేటటువంటి కోర్సుల్లో ఏ ఉపాధ్యాయులు ఏ కోర్సెస్ను చేయాలో ఈ వీడియో ద్వారా విపులంగా వివరించేదానికి ప్రయత్నం చేస్తాను. Subject to correct. మొదట my learning option ఎంచుకున్న తర్వాత ఇందులో రెండు రకాలైనటువంటి ఆప్షన్స్ మీకు పైన కనబడతాయి. Ongoing courses, finished courses. Finished కోర్సెస్ను click చేసిన వెంటనే కొన్ని రకాలైనటువంటి కోర్సులు మీరు ఫినిష్ చేసినటువంటి లిస్టు ఇందులో కనబడుతుంది. ఇక్కడ కనబడుతున్నటువంటి కెరియర్ గైడెన్స్ వన్ పరిచయం, కెరియర్ గైడెన్స్ విభిన్న కోణాలు, కెరీర్ పరిధి, కెరీర్ గైడెన్స్ మూల్యాంకన మాపనాలు, కెరీర్ గైడెన్స్ నిర్వహణ, కెరీర్ గైడెన్స్లో భాగస్వామ్యుల పాత్ర మరియు బాధ్యత. ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్లు చేయవలసినటువంటి కోర్సులు ఇవి. మార్చి ముప్పై ఒకటో తేదీ నాటికి రెండు వేల ఇరవై ఆరు ఖచ్చితంగా కంప్లీట్ చేయవలసిందని ప్రభుత్వం వారు తెలిపి ఉన్నారు. తరువాత S L D P P L C two, S L D P P L C one promotion courses, leadership ప్రోగ్రాంలో ట్రైనింగ్ తీసుకున్నటువంటి ఉపాధ్యాయులు మరియు దీనికి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్లు, పిఎస్ హెడ్ మాస్టర్లు, పిఎస్ హెడ్ మాస్టర్లు లేని చోట్ల కొందరికి ఎస్జిటీలకి లిస్ట్ ఇవ్వడం జరిగింది. వారు మాత్రమే ఖచ్చితంగా చేయవలసి ఉంది. తర్వాత ఇక్కడ కనబడుతున్నటువంటి school leadership training part two అనేది కొత్తగా లీడర్షిప్ ట్రైనింగ్ చేసుకున్నటువంటి ఉపాధ్యాయులు ఖచ్చితంగా చేయాలి. మిగిలినటువంటి స్కూల్ అసిస్టెంట్లు కానివ్వండి, గ్రేడ్ టూ హెడ్ మాస్టర్లు కానివ్వండి, పిఎస్ హెడ్ మాస్టర్లు కానివ్వండి, పిఎస్ హెడ్ మాస్టర్లు లేని చోట ఎస్జిటీలు కానివ్వండి, ఆప్షనల్ ఇది. కానీ దీన్ని చేస్తే నెక్స్ట్ కమింగ్ సైకిల్లో ఈజీగా ఉండేటటువంటి సదుపాయం ఉంది. తర్వాత P L C three coaching and feedback resource material. ఎవరైతే లీడర్షిప్ ప్రోగ్రాంలో ఎస్ఎల్డిపి వన్, ఎస్ఎల్డిపి టూ మరియు రీసోర్సెస్ ఎస్ఎల్డిపికి సంబంధించిన రీసోర్సెస్ చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్ కోర్స్ ఇది. ఇది కూడా ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. కానీ ప్రస్తుతానికైతే ప్రభుత్వం వారు దీన్ని ఆప్షనల్గా పరిగణించి ఉన్నారు. ఎక్కడ కానీ దీన్ని చేయమని చెప్పలేదు. తరువాత ఆన్గోయింగ్ కోర్సులో ఇంకనూ నేను చేయవలసినటువంటి కోర్సులు building application skills in science for M R Ps and teachers. ఇది తొమ్మిది పది తరగతులను డీల్ చేసేటటువంటి సైన్స్ ఉపాధ్యాయులు మాత్రమే ఖచ్చితంగా చేయవలసినటువంటి కోర్సు. ఇది బయాలజికల్ సైన్స్ కానివ్వండి, ఫిజికల్ సైన్స్ కానివ్వండి, తొమ్మిది పది తరగతులకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు మాత్రమే చేయవలసినటువంటి కోర్సు ఖచ్చితంగా చేయవలసి ఉంది.
సేఫ్టీ ఇన్ సైబర్ స్పేస్, ఇది ఆప్షనల్ సర్టిఫికేట్ స్కిల్ కోర్స్. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నిర్ణయించినటువంటి కోర్సు. ఇది ఎవరైనా చేయొచ్చు, చేయకుండా కూడా ఉండేదానికి సదుపాయం ఉంది. తర్వాత నిష్ఠా ఎఫ్ఎల్ అండ్ ఇంగ్లీష్, ఇది ఖచ్చితంగా ఒకటి నుంచి ఐదు తరగతులకు ఉపాధ్యాయులుగా వెళ్ళేటటువంటి ప్రతి ఉపాధ్యాయుడు ఖచ్చితంగా చేయవలసినటువంటి కోర్సు. ఇది fifteenth March two thousand twenty సిక్స్కి ఎండ్ అయ్యేటటువంటి కోర్సు కాబట్టి త్వరపడిన త్వరితగతిన చేయవలసిందిగా కోరడమైనది. కోర్స్ త్రీ ఆన్ అసెస్మెంట్స్, ఇది ఇరవై ఏడు జనవరితో ఈ కోర్స్ ఫినిష్ అయింది. ఎవరైతే యాక్సెస్ చేసి ఉంటారో వాళ్ళు మాత్రమే చేయాలి. కొత్తగా యాక్సెస్కి ఇప్పుడు ప్రాబబిలిటీ ఇవ్వడం లేదు. తర్వాత Gnanaprakash six days certificate course for grade one and two teachers, ఇది ఒకటి రెండు తరగతులు డీల్ చేసినటువంటి ఉపాధ్యాయులు ఖచ్చితంగా చేయవలసినటువంటి కోర్సు. మూడు నాలుగు ఐదు తరగతులు డీల్ చేసేటటువంటి ఉపాధ్యాయులకు ఆప్షనల్, కానీ ఒకటి నుంచి ఐదు తరగతులకు డీల్ చేసేటటువంటి అందరు ఎస్జిటిలు ఈ కోర్సుని ఖచ్చితంగా చేస్తేనే నిపుణ్ భారత్ పైన అవగాహన వచ్చేటటువంటి సదుపాయం ఉంది. జ్ఞానజ్యోతి ఫస్ట్ ఇయర్, ఇది డిసెంబర్ ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదుకి ఫినిష్ అయిన కోర్సు ఇది. జ్ఞానజ్యోతి ఇయర్ టూ, ఇది వచ్చి అంగన్వాడీ వాళ్ళకి సంబంధించిన కోర్సు, ఇంకా మనకు ఎనేబుల్ కాలేదు. జ్ఞానజ్యోతి ఇయర్ వన్ కోర్సు ఖచ్చితంగా చేసి ఉండాలి. ఒకవేళ చేయలేకపోతే ఇది యాక్సెసిబిలిటీ ఈ ప్రస్తుతానికైతే లేదు. తర్వాత empowering teacher with artificial intelligence A I, ఇది మార్చ్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించినటువంటి ఎండ్ అయ్యేటటువంటి కోర్సు. ఇది పూర్తిగా అందరి ఉపాధ్యాయులకి ఆప్షనల్. డిజిటల్ విల్లింగ్నెస్ పదహైదు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించినటువంటి కోర్సు, ఇది కూడా పూర్తిగా ఆప్షనల్గా ఇవ్వడం జరిగింది. S L D P learning cycle one course, ఇది మార్చ్ ముప్పై రెండు వేల ఇరవై ఆరుకి. ఇది స్కూల్ అసిస్టెంట్లు, గ్రేడ్ టూ హెడ్ మాస్టర్లు, పిఎస్హెచ్ఎంలు మరియు ప్రిస్క్రైబ్డ్ ఎస్జిటిలు ఖచ్చితంగా చేయవలసినటువంటి కోర్సు. Thank you.